గంగమ్మ జాతరలో వేటలను నరికినట్లు రపారప నరుకుతాం ఆ మధ్యప్పుడు అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఫ్లెక్సీలో చూసాం. మళ్లీ ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి చెప్తే కూడా విన్నాం. ఆయన చెప్పిన డైలాగులు తమ కార్యకర్తలకు, హార్డ్ కోర్ అభిమానులకు ఊపునిస్తుందేమో కానీ మామూలు జనానికి మాత్రం ఆయన స్థాయికి తగినది అనిపించింది. వైసీపీలో కూడా కొంతమంది ఇక మీరు మారరా జగన్ సార్ అంటూ ప్రశ్నించడం కనిపించింది. ఏడాది కిందట చనిపోయిన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి బుధవారం పల్నాడు పరామర్శ యాత్ర చేసిన వైసీపీ అధినేత జగన్ రేపు సినిమా చూపిస్తానంటూ అక్కడ వ్యాఖ్యలు చేశారు. అన్నట్లుగానే ఆయన ఇవాళ సినిమా చూపించేశారు. ఓ సినిమా అంతసేపు సాగిన రెండు గంటల ప్రెస్ మీట్ లో అల్లు అర్జున్ లా అభినయం కూడా చేశారు. రపా రపమని నరుకుతామని మా వాళ్ళు సరదా పడితే తప్పేంటని ప్రశ్నించారు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో ప్రజల్లోకి ఎక్కువగా వస్తున్నారు. పర్యటనలు కూడా బాగానే చేస్తున్నారు. అయితే ఈ పర్యటనలో కార్యకర్తల ఉత్సాహం శృతిమించుతోంది. పెద్ద సంఖ్యలో ఆయన్ను చూడటానికి వస్తున్న కార్యకర్తలు కొంత ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నారు. జగన్ తెనాలి, పొదిలి పర్యటనలో అలాగే జరిగింది. నిన్న పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రెంటపాల తమ కార్యకర్త విగ్రహావిష్కరణ పర్యటనలో ఇది ఉత్సాహం మరింత ముదిరింది. ఈసారి ఏకంగా టీడీపీ కార్యకర్తలను హెచ్చరిస్తూ చాలా మంది ప్లకార్డులను, ఫ్లెక్సీలను పట్టుకుని వచ్చారు. తొక్కి పడేస్తాం, రప్పా రప్పా నరికేస్తామంటూ ఉన్న ఫ్లెక్సీలను సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అలాంటి ఫ్లెక్సీలు పట్టుకున్న రవితేజ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. తన పర్యటనల సందర్భంగా నమోదు అవుతున్న కేసులపై వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లెక్సీలు ప్రదర్శించిన వారిపై కేసుల గురించి జగన్ ప్రెస్ మీట్ లో ప్రస్తావనకు వచ్చింది. దానిపై ఆయన స్పందించిన తీరు ఎలా ఉందో చూడండి. ఈ మొత్తం విషయాన్ని చూస్తే దీనిపై జగన్ ఎలా రియాక్ట్ అవ్వాలో ముందుగానే ప్రిపేర్ అయినట్లుగా కూడా కనిపిస్తుంది. ఫ్లెక్సీలో ఉన్న డైలాగులు జర్నలిస్టులు బిగ్గరగా అనిపించడమే కాకుండా ఆయన కూడా పలికి అదొక సినిమా డైలాగ్ అని, అలా అంటే తప్పేంటని అంటున్నారు జగన్. మీరు పదహారు ఏళ్ల నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. ఐదేళ్లు ముఖ్యమంత్రి, మరో ఐదేళ్లు ప్రతిపక్ష నేత, ఓ పెద్ద పార్టీకి నేతృత్వం వహిస్తున్నారు. కార్యకర్తల్లో ఉత్సాహం ఉండడం సహజమే, వాళ్ళని ఉత్తేజితులను చేయడమే, ఇంకేదైనా మాట్లాడడం కూడా మంచిదే. కానీ ఇలా హింసాత్మక ఘటనలు ప్రేరేపించేలా ఓ కార్యకర్త చేసిన పనిని ఓ సినిమా డైలాగులతో ఒత్తాసు పలకడం కరెక్టేనా? అదొక సినిమా డైలాగ్ అని సింపుల్ గా తీసేసే విషయమా? అయితే పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తి తెలుగుదేశానికి చెందిన వాడేనని, అతనికి పార్టీ సభ్యత్వం కూడా ఉందని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. ఈ విషయాన్ని జగన్ ముందు ప్రస్తావించినప్పుడు అంటే తెలుగుదేశం వాళ్ళు కూడా ఆ రేంజ్ లో చంద్రబాబును తిడుతున్నారని అన్నారు. అయితే టీడీపీ మాత్రం అరెస్ట్ అయిన యువకుడు వైసీపీ సానుభూతి పరుడే అని, కేవలం టీడీపీ కార్యకర్తలకు వచ్చే జీవిత బీమా పాలసీ పొందడానికి కార్డు తీసుకున్నాడని వివరణ ఇచ్చింది. అతను ఏ పార్టీ వ్యక్తి అయినప్పటికీ ఆ వాక్యాలు సమర్థించదగ్గవైతే కాదు. కార్యకర్తల దూకుడిని జగన్ సమర్థిస్తున్నారా లేక మరింత రెచ్చగొడుతున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన వైఖరిని చూసిన తర్వాతే వాళ్ళు మరింత రెచ్చిపోతున్నట్లుగా ఉంది. కార్యకర్తలను కాపాడుకోవడానికి వాళ్ళ అరెస్టును తప్పు పట్టడాన్ని ఎవరు తప్పనరు, కానీ ఆ వాక్యాలను సమర్థించడం ఎంతవరకు సబబో ఇప్పుడు కాదు. వాళ్ళ అరెస్టును తప్పు పట్టడాన్ని ఎవరు తప్పనరు, కానీ ఈ వాక్యాలను సమర్థించడం ఎంతవరకు సబబు? ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యవహారాల శైలి ఇంతకు ముందు కూడా ఇలాగే ఉంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగిన చాలా మందికి గాయాలైతే నా మీద అభిమానం ఉన్నోళ్ళు చేసి ఉంటారులే అన్నారు. తెనాలిలో ఘటన విషయంపై వైసీపీ ఆ విషయంలో పోలీసులు తప్పు ఉండొచ్చు, కానీ ఆ మొత్తం వ్యవహారాన్ని జగన్ ప్రాజెక్టు చేసిన తీరు, ఆయన పర్యటన ఆయనను సంపూర్ణ ఆమోదాన్ని ఇవ్వలేదు. తెనాలి యువకులపై రౌడీ షీట్లు ఉండడం, వాళ్ళు చేసిన పనులు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్ ను మద్దతిస్తున్నారంట్లుగా ఈ వ్యవహారంపై కామెంట్లు వచ్చాయి. జగన్ ఒక్కరే అలాగే వ్యవహరిస్తున్నారా, మిగిలిన వాళ్ళు తీవ్ర వ్యాఖ్యలు చేయడం లేదా అనొచ్చు, కానీ ఈ స్థాయిలో సమర్థనలు లేవు. చంద్రబాబు, లోకేష్ కూడా పలుమార్లు పోలీసులను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. లోకేష్ ఎన్నికలకు ముందు చేసిన ప్రసంగాలు చాలా వరకు పోలీసు విషయంలో బెదిరింపుల ధోరణిలో ఉండేవి. అయితే తప్పు చేసిన పోలీసుల గురించి అని ఆయన వివరణ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా మొదట్లో పోలీసుల గురించి అంతకంటే తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఓ దశలో గుడ్డలు ఊడదీసి కొట్టిస్తామని కూడా కామెంట్లు చేశారు. కానీ ఆ తర్వాత కాస్త తగ్గి తప్పు చేసిన పోలీసుల గురించి అంటూ సవరించుకున్నారు. ఏమైనా జగన్ సమర్థనపై మాత్రం అంత సానుకూలత అయితే రావడం లేదు.